ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంచలన సర్వే ఫలితాలు విడుదల. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏ పార్టీకి ఎన్ని సీట్లు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి తెలిపోదామండి. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు పోలింగ్ అనేది ముగిసింది కదా. అయితే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు మున్సిపాలిటీల పైన జెండా ఎగరవేసేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ బీజేపీ మేయర్ కావచ్చు, అదేవిధంగా ఎక్కువగా గెలిచే అవకాశాలు అయితే ఉన్నట్లు, అదేవిధంగా కీలక నేతలు ప్రచారంలో పాల్గొన్నారు. ఎలాగైనా మున్సిపాలిటీను కార్పొరేషన్లో కైవసం చేసుకునేందుకు చివరి నిమిషం వరకు కూడా ప్రచారం హీటెక్కించారు. అయితే పోలింగ్ ముగిసిన తర్వాత కూడా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ పార్టీకి అధిక స్థానాలు గెలుస్తుందని చెబుతున్నారు అనమాట. ఇందులో తెలంగాణలో వచ్చేసి నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగగా అధికార పార్టీ దాదాపుగా డెబ్బై శాతం వరకు మున్సిపాలిటీను కార్పొరేషన్ కైవసం చేసుకున్నట్లు People's Pulse exit polls survey అయితే వెల్లడించాయి. ఇప్పటికే ఏదైతే వార్డులకు సంబంధించి కావచ్చు, కార్పొరేషన్లకు సంబంధించి కావచ్చు, ఏ పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ సంబంధించి కీలకంగా ఎవరైతే పోటీ అభ్యర్థులు ఉన్నారో వారిని రహస్యంగా తరలించి హైదరాబాద్ తరలించినట్టు. సో మొత్తానికి ఇతర పార్టీలు కూడా సేమ్ అదే ఫాలో అవుతున్నట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనా ఇలా ఇలా ఉన్నాయి. Mancherial, Ramagundam, Nalgonda, Mahabubabad, Kothagudem municipal corporation Congress అయితే జోరు. కరీంనగర్, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉంది. ఈ రెండు మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది అనమాట. అదేవిధంగా నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కింగ్ మేకర్గా రానున్న ఎంఐఎం పార్టీ ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ గెలిచే అవకాశాలు లేదు. ఎందుకంటే రామగుండం కాంగ్రెస్ ముప్పై నుంచి నలభై, బీఆర్ఎస్ పదహారు నుంచి ఇరవై అట, బీజేపీ మూడు నుంచి ఆరు, ఇతరులు అయితే నాలుగు నుంచి ఏడు వాళ్ళు అయితే గెలుపొందారనమాట అవకాశం ఉంది. మంచిర్యాలలో వచ్చి కాంగ్రెస్ ముప్పై తొమ్మిది నలభై మూడు, బీఆర్ఎస్ ఎనిమిది పన్నెండు, బీజేపీ ఆరు తొమ్మిది, ఇతరులు ఒకటి రెండు. కొత్తగూడెంలో వచ్చేసి ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు, బీఆర్ఎస్ ఏడు తొమ్మిది, సిపిఐ పద్నాలుగు పదహారు, అదేవిధంగా రెండు నాలుగు ఇతరులు గెలిచే అవకాశాలు అయితే ఉంది. మహబూబ్నగర్లో వచ్చేసి ఇరవై ఆరు ముప్పై, అదేవిధంగా బీఆర్ఎస్ పద్దెనిమిది ఇరవై రెండు, బీజేపీ ఆరు ఎనిమిది, ఎంఐఎం రెండు నాలుగు, అదేవిధంగా అంటే ఇతరులు సున్నా. ఈ విధంగా నల్గొండకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై ఒకటి ఇరవై ఆరు ఈ రకంగా అయితే ఆ జిల్లాల వారీగా కూడా మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏ జిల్లాలకు సంబంధించి ఏంటి, ఎట్లా ఉండబోతుంది అనేది మొత్తానికి అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఇందుకు సంబంధించి ఎనిమిది నుంచి పద్నాలుగు మున్సిపాలిటీలు నువ్వా నేను అన్నట్లు కూడా పోటీ ఉందట. ఇక పదహారు మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఆరు శాతం, బీఆర్ఎస్ ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం, బీజేపీకి పంతొమ్మిది పాయింట్ మూడు శాతం, ఎంఐకు రెండు శాతం ఓట్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని పీపుల్స్ పల్స్ సంస్థ. కాంగ్రెస్ పార్టీ ఇక వచ్చేసి పన్నెండు వందల పది నుంచి పన్నెండు వందల తొంభై, బీఆర్ఎస్ వచ్చేసి ఎనిమిది వందల అరవై నుంచి తొమ్మిది వందల ముప్పై, బీజేపీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై నుంచి సారీ రెండు వందల డెబ్బై, ఎంఐఎం వచ్చేసి ముప్పై నుంచి నలభై నాలుగు, ఇక సిపిఎం వచ్చేసి పన్నెండు నుంచి పదిహేడు, సిపిఎం వచ్చేసి పది నుంచి పద్నాలుగు, ఇతరులు వచ్చేసి తొంభై నుంచి నూట పది వార్డులు గెలిచే ఛాన్స్ ఉందని చెప్పేసి వెల్లడించడం జరిగింది అనమాట.